జై హో బీసీ,
జై హో బీసీ.
బీసీలు ఐక్యత, బీసీలు ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ- ఈనాటి ప్రచారంలో భాగంగా అయినవిల్లి మండలం నేదునూరు గ్రామంలో ప్ర- స్టా- స్టార్ట్ అయింది. ఈ ప్రచారానికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, మహిళలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఎంతో ఘనంగా జరుగుతున్నది కాబట్టి ఈ క్రమంలోనే ఇక్కడ జయహో బీసీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బీసీ సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా కొనసాగించాలని, అత్యధిక సంఖ్యలో బీసీలు జాయిన్ అయిన- జాయిన్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇదే క్రమంలో జరిపించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.